S Nani NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
అక్టోబర్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో యాక్షన్ అయిన పూలు టాప్ రేట్లు. వర్షానికి పూలు ఎక్కువగా మార్కెట్కు రాలేదు కాబట్టి ఈ రోజు కాస్త ఎక్కువగానే రేట్లు పలికాయి. రేపు ఈ రేట్లు ఉంటాయో లేదో చూడాలి మరి. వెరాబుల్ రోజ్ కేజీ తొంభై రూపాయలు టాప్ రేట్ పలికింది, నైంటీ రూపీస్.
ఇది ఎట్లా బీగాలు వచ్చాయి
సెంటర్లో చామంతి ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్.
ఇది ఎట్లా వచ్చాయి బీగాలంటే ఏదో మాట్లాడు.
సెంట్ వైట్ చామంతి ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్. ఐశ్వర్య ఎల్లో చామంతి డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. చాక్లెట్ చామంతి డెబ్బై ఐదు రూపాయలు, సెవెంటీ ఫైవ్ రూపీస్. వైలెట్ చామంతి అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు ఎక్కువగా కేజీ ఇరవై రూపాయలు పలికాయి. ఒకటి రెండు ఇరవై ఆరు రూపాయలు టాప్ రేట్ పలికాయి, twenty rupees and also rarely twenty six rupees. Yellow colour బంతి పూలు కూడా ఎక్కువ బ్యాగ్లు ఇరవై రూపాయలు కేజీ టాప్ రేట్ పలికితే, ఒకటి రెండు బాగున్న పూలు ఇరవై ఆరు రూపాయలు కేజీ టాప్ రేట్ పలికాయి, twenty rupees and also rarely twenty six rupees. ఈ రేట్లు రేపు ఉంటాయో లేదో తెలియని పరిస్థితి, ఎందుకంటే ఈరోజు మార్కెట్కు పూలు చాలా తక్కువ వచ్చినాయి. నైట్ వర్షం పడింది, మార్నింగ్ కూడా కాసేపు వర్షం పడింది కాబట్టి.